ఆగర్భ శ్రీమంతులకు యేసుక్రీస్తు ప్రశస్త నామంలో ప్రత్యేక వందనాలు. వాక్యోదయం అనే ఈ కార్యక్రమంలో మరో సత్యాన్ని పరిశుద్ధాత్ముడు మనతో పంచుకొని ఉన్నారు. యేసుని ఎందుకు నమ్మాలి? పరిశుద్ధత పరలోకి ఇవ్వగలిగిన మగధీరుడు ఆయన ఒక్కడే. ఆలయానికి ఎందుకు వెళ్ళాలి? ఆరాధించడానికి, వాక్య ప్రత్యక్షతను ఆస్వాదించి అనుసరించడానికి, దేవునికి అర్పణ ఇవ్వడానికి. ఈ దినాల్లో చాలామంది చాలా బిజీ లైఫ్ అనుభవించడం వల్ల దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేస్తున్నారు. భౌతికంగా ఆశీర్వదింపబడ్డానికి, ఆత్మ సంబంధంగా పుష్కలంగా బ్రతకడానికి దేవుని సన్నిధి అనేది చాలా అమూల్యమైంది. దేవుని సన్నిధికి అప్పుడప్పుడు వెళ్ళటం, ఆలస్యంగా వెళ్ళటం ఆధ్యాత్మిక జీవితానికి పెద్ద నష్టం కలిగిస్తుంది. ఈ విషయాన్ని ఆమూలాగ్రంగా ఎరిగిన మోషే భక్తుడు నిర్గమకాండం 33వ అధ్యాయం 12వ వాక్యంలో ఒక పెద్ద గావు కేక వేస్తున్నాడు. చూడుము, ఈ ప్రజలను తోడుకొని పొమ్మని నీవు నాతో చెప్పుచున్నావు గాని నాతో ఎవరిని పంపెదవో అది నాకు తెలపలేదు. దేవా, నీ సన్నిధి లేకుండా, నీ తోడు లేకుండా 20 లక్షల కాల్బలం ఉన్న ఈ అరణ్య సంఘం తోడుగా ఉన్న పిరమిడ్లు కట్టే జ్ఞానం నాకున్నా మేము ఉట్టివారు ఒట్టివారం. నీ సన్నిధి లేకపోతే మేమేమీ చేయలేం. దానికి జవాబిచ్చిన దేవుడు నిర్గమకాండం 33:14లో నా సన్నిధి నీకు తోడుగా ఉండును అని ఒక అద్భుతమైన వాగ్దానం ఇచ్చారు. మోషే దేవుని సన్నిధి లేకుండా, ఆయన పాదాల తోడు లేకుండా, పరిశుద్ధాత్మ సహాయం లేకుండా నేను ఏ పరిచర్య చేయలేనని మోషే అర్థం చేసుకుని ఆ ప్రార్థన చేయటం పరిశుద్ధ గ్రంథంలో మనము గమనించగలం. అవును ప్రియులరా, ఈ దినాల్లో దేవుని మందిరానికి క్రమంగా వెళ్ళి వాక్యాన్ని జాగ్రత్తగా విని హృదయపూర్వకంగా పాటలు పాడి దేవుని సన్నిధి అనుభవించడం చాలా కీలకమైంది. అయితే కొంతమంది సెల్ ఫోన్ యుగంలో దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేస్తున్నారు. అది ప్రమాదకరమైంది. కానీ ఎవరైతే దేవుని సన్నిధిని ప్రేమిస్తారో వారికి కలిగే మరిన్ని ఆశీర్వాదాలు పరిశుద్ధ గ్రంథం ఇలా పరిచయం చేస్తుంది. దినవృత్తాంతాల మొదటి గ్రంథం 16వ అధ్యాయం 27వ వాక్యంలో ఘనత ప్రభావాలు ఆయన సన్నిధిలో ఉన్నాయి అని వాక్యం సెలవిస్తుంది. ఘనత ప్రభావం ఆయన సన్నిధికి వెళ్ళే వారికి దక్కే ఆయన బహుమానాలు. అంత మాత్రమే కాకుండా కీర్తనలు 16:11లో జీవమార్గములు నీవు నాకు తెలియజేసెదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషం కలదు. ఈరోజు సినిమాలు, సీరియళ్ళు, డబ్బు, ఆస్తి, అంతస్తు ఇవ్వలేని ఆ ఆనందం, ఆ పరవశం, ఆ సంతోషం ప్రభు సన్నిధి నీకు ఇస్తుంది అనే విషయాన్ని నేను సేవకుడిగా జ్ఞాపకం చేస్తున్నాను. 31వ కీర్తన 20వ వచనంలో మనుష్యుల కపటోపాయములు వారిని అంటకుండా నీ సన్నిధిని వారిని కాపాడుతున్నావు. దేవుని సన్నిధికి వెళ్ళే వారిని మోసం చేయటం, దేవుని సన్నిధికి వెళ్ళే వారిని కపటోపాయంతో వంచన చేయటం సాధ్యం కాదు. ఆయన సన్నిధి వారిని ప్రత్యేకపరుచుకుంటుంది. ఇక చివరిగా సంఖ్యాకాండం 6:24-25 చూస్తే, యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక, యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపచేసి నిన్ను ఆశీర్వదించునుగాక. ఎవరు దేవుని సన్నిధిలో ఎక్కువ గడుపుతారో దేవుని ఆశీర్వాదానికి వారు వారసులవుతారు. క్రీస్తునందు దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేయకుండా నిత్య సన్నిధిని ప్రేమిస్తూ మానక క్రమంగా హృదయపూర్వకంగా ఒక పండుగకి సిద్ధపడినట్లుగా, ఒక ప్రయాణానికి వేగంగా పరిగెట్టినట్లుగా ఆయన సన్నిధికి వేగంగా వెళ్ళి హృదయపూర్వకంగా పాడి శ్రేష్టమైన వాక్యం విని మంచి అర్పణ అర్పించి దైవాశీస్సులు పొందాలని ప్రభు పేరట కోరుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.